Hello guys, good morning. ఏంటంటే పొద్దు పొద్దునే బ్యాగ్ వేసుకొని పోతున్నా అని చెప్పి చూస్తున్నారా? సో నేను ఇప్పుడు వచ్చేసి ఎల్లా నుంచి అయితే colomboకి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ నుంచి మనకు వచ్చేసి డైరెక్ట్ బస్సెస్ అయితే లేవు. అండ్ బస్ జర్నీ కూడా it takes six to seven hours. And train journey అయితే సూపర్గా ఉందండి. ఇక ఎట్లయితే అట్లా అని చెప్పి ట్రైన్కి వెళ్దాం అనుకుంటున్నాను. మొత్తానికి అయితే ఎంతసేపు పడుతుంది అంటే ఇప్పుడు సిక్స్ ఫార్టీకి అయితే ట్రైన్ ఉంది, ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అవుతుంది. సో ఫస్ట్ ఫైవ్ మినిట్స్లో స్టేషన్కి అయితే రీచ్ అవ్వాలి. సో హాస్టల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకున్నాను. ఫినిష్ చేసుకొని ఇప్పుడైతే నడుస్తున్నాను. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు రెగ్యులర్గా ఉంటుంది కావచ్చు. నేను టేబుల్ అయితే ఇక్కడ ఇస్తాను చూడండి, మీకు అర్థమైపోతుంది. సో సిక్స్ ఫార్టీకి అయితే ఉంది మన దగ్గర వచ్చేసి బదుల్లా నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది colomboకి వచ్చేసి evening six four o'clock అయితే రీచ్ అవుతుంది. సో ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాను. మన దేశంలోనే ఎప్పుడు పది గంటలు ట్రైన్ జర్నీ చేయలేదండి. ట్రైన్ జర్నీ పది గంటలు ఉన్నదంటే ఓన్లీ నైట్, అది కూడా ఏసీకే ప్రిఫర్ చేసేటోని. సో ఇప్పుడు వచ్చేసి srilankaలో మనం వచ్చేసి పది గంటల జర్నీ అయితే చేయబోతున్నాము. సో చూద్దాం మరి ఏ విధంగా ఉంటుందో, అసలు ఏ విధంగా గడుస్తుంది. ఎందుకంటే నేచర్లో నుంచి ట్రైన్ వెళ్తుంది కాబట్టి నాకు పెద్దగా ఫరక్ అనిపించదేమో అని చెప్పి నేనైతే ముందరికైతే వచ్చాను. అండ్ చీప్లో కూడా అయిపోతుంది. సో డే అంతా మనం బస్సుకు పోయి ట్రైన్ అయిపోయి చేసేది కూడా ఏమి ఉండదు అక్కడ. సో అదైతే గుర్తుపెట్టుకున్నా ఫస్ట్ అయితే నేను. సో బస్సుకు పోయి చేసేది ఏమి ఉండదు కాబట్టి మనం పీస్ఫుల్గా వెళ్ళి మంచిగా పీస్ఫుల్గా హాస్టల్లో దిగి మంచిగా పీస్ఫుల్గా రేపు మళ్ళీ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలి. సో రేపు నాకు ఫ్లైట్ వచ్చేసి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అవుతుంది. సో మనం ట్వెల్వ్ లోపు ఉంటే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, బోర్డింగ్ పాస్ అని ఇమిగ్రేషన్ అని అది అని చెప్పి. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కూడా అక్కడ హాస్టల్లోనే ఇంక్లూడ్ అయి ఉంది, no need to worry. Just ఈ బోర్డు దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అవుతుందండి, చూసుకోవచ్చు. And it's time is six thirty five. ఇంకొక ఫైవ్ మినిట్సే ఉంది ట్రైన్కి వచ్చేసి. బట్ అది టైం మీద వస్తుందా రాదా అన్నది అయితే తెలియదు, కానీ ఫైవ్ మినిట్సే ఉంది. మనం చూసుకున్నట్లయితే స్టేషన్కి అయితే వచ్చానండి, ఇక్కడ చూసుకోవచ్చు. సో ట్రైన్ అయితే ఇంకా రాలేదు. టికెట్ అయితే తీసుకున్నామండి, nine hundred rupees Sri Lanka amount అయితే అయింది. సో ఏంటంటే థర్డ్ క్లాస్ ఉండదట, ఇది వచ్చేసి second class. So second class టికెటే కాబట్టి సో మనం వచ్చేసి ఇప్పుడు అవతల సైడ్ అయితే వెళ్ళాలి. చాలా మంది ఫారినర్స్ గిట్ల ఉన్నారు చూడొచ్చు, మొత్తం మంది ఫారినర్సే ఉన్నారు. సో వీళ్ళందరూ ఎవరైనా నైట్ పూట ఫ్లైట్ జర్నీ ఉంటే కూడా వాళ్ళు సో ఇక్కడ నుంచి బయలుదేరి ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటారు. ట్రైన్ సౌండ్ అయితే వినబడుతుందండి, చూసుకోవచ్చు మీరు, మీకు కూడా వినిపిస్తుంది అనుకుంటున్నా నేనైతే. చాలా బాగుంది కదా. నార్మల్గా వచ్చేసి మన సైడ్ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద వచ్చేసి అటు వెళ్ళే ట్రైన్స్ వస్తాయి కదా, కాకపోతే ఇది వచ్చేసి సెకండ్ ప్లాట్ఫామ్ మీద ఇటు వెళ్ళే ట్రైన్స్ వస్తున్నాయి. కొద్దిగా సిస్టమ్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మన సెకండ్ క్లాస్లో అయితే ఎక్కాలి. ట్రైన్ చూస్తే ఫుల్లే ఉన్నట్టుంది కదా ఇవాళ. సో చూసుకుందాం. ఓ ఇక పది గంటలైనా వెళ్ళిపోవచ్చు అండి. చూసారు కదా, మంచి విండో సీట్ అయితే పట్టుకున్నాను. సో ట్రైన్ చూస్తే అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి సెకండ్ క్లాస్, అక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో దీనికి వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎల్కేఆర్ అయితే అయింది. చూసారు కదా, మంచి పెద్ద విండో సీట్. ఇది ఓపెన్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. పోంగ పోంగ ఓపెన్ చేద్దాం. Train is just starting from here.
ముందు ముందు ఉన్నాయి బ్యూటిఫుల్ లొకేషన్స్ వచ్చేసి. పది గంటల ట్రైన్ జర్నీ ఏ విధంగా సాగుతుందో తెలియదు. Bye bye to Ella, bye bye. నుంచి ఎల్లా వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాను చూడండి. సో నిన్న మనం వెళ్ళినాం కదా ఎల్లా వాటర్ ఫాల్స్ వచ్చేసి, ఇదిగోనండి ఇదే. ఇక్కడ నుంచి మీకు క్లియర్ గా కనిపిస్తుందో లేదో తెలియదు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంత బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీ వదిలేసుకుని బస్సుకి అయితే పోవడానికి అయితే మనసు ఒప్పలేదు. అది పది గంటలు కానీ పదకొండు గంటలు కానీ సో ట్రైన్ లోనే వెళ్ళాలని చెప్పి అయితే పొద్దున్నే లేసి అయితే గాబర గాబర రెడీ అయితే రెడీ అయ్యి అయితే వచ్చేసిన. మీరు చూసుకోవచ్చు అసలు లొకేషన్స్ మాత్రం మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి. సో నేను kandy నుంచి ఎల్లాకి వచ్చేటప్పుడు వచ్చేసి నేను ఇటు లెఫ్ట్ సైడ్ కూర్చున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇటు లెఫ్ట్ సైడ్ కూర్చున్నాను. ఏది మన ఎల్లా టు colombo వెళ్ళేటప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయితే కూర్చున్నాను. సో అటు సైడ్ వ్యూస్ అయితే కవర్ చేశాను. సో ఇవాళ ఇటు సైడ్ వ్యూస్ అయితే కవర్ చేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. మంచి ఆపర్చునిటీ ఇది నిజం చెప్పాలంటే. ఈ దారిలో వచ్చేసి మనకు మెనీ టన్నల్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా ఈ బండరాలను అయితే చెక్కి టన్నెల్స్ అయితే క్రియేట్ చేశారు. టన్నెల్స్ అంటే నార్మల్ గా అట్లనే క్రియేట్ చేస్తారు అనుకోని నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. చూసుకున్నట్టయితే ఒకటి రాసుందండి, మీరు చూడొచ్చు అబోవ్ సీ లెవెల్ అని చెప్పి. ఎంత హైట్ లో ఉన్నాము మొత్తానికి అయితే పాజ్ చేసి అయితే చూసుకోండి. సో ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు ఫీట్ల హైట్ లో ఉన్నామండి సీ లెవెల్ కి వచ్చేసి ప్రజెంట్ మనం. కంప్లీట్లీ ఫార్మింగ్ అంటే చూసుకోవచ్చు మీరు. జస్ట్ ట్రే ట్రాక్ పక్కకే ఉన్న ఉన్నాయండి చూసుకుంటే. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయండి. రియల్లీ వెజిటేబుల్స్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్ ఉన్నాయి. క్యాబేజ్ కానీ టమాటా కానివ్వండి. ఇంకా బషన్ అయితే వచ్చిందండి పట్టిపోల పట్టిపోల. సో ప్రతి స్టేషన్ దగ్గర వచ్చేసి సీ లెవెల్ కి ఎంత హైట్ లో ఉన్నామని చెప్పి అయితే ఉంది. మనకు సైడ్ కు చూసుకుంటే హైలాండ్ మిల్క్ ఫ్యాక్టరీ అని చెప్పి ఇక్కడ ఒకటి ఉందండి, చూడొచ్చు. సో srilanka లో వచ్చేసి ఇది ఒక మిల్క్ ఫ్యాక్టరీ. చూడడానికి అయితే చాలా నీట్ గా అయితే కనిపిస్తుందండి. సో ఇక్కడ నుంచి అయితే లోపలికి కనిపిస్తుందేమో చూద్దాము. ఈ సైడ్ నుంచి అసలు ఏ విధంగా ఉంటది టోటల్ గానీ. యా చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు.
సో మనం ఇప్పుడే చూసుకుంటే నను ఓయాకి అయితే వచ్చేసామండి. నను ఓయా అంటే నూవరెలియా. Nuwara Eliya is very famous staying place at Sri Lanka. చూడొచ్చు ఇదంతా లొకేషన్ ఏ విధంగా ఉందో, చాలా బాగుంటది. ఇలాంటి మంచి నేచర్ లో అయితే స్టేషన్స్ ఉంటాయండి ఇక్కడ. చూడండి అసలు ప్లేస్ ఏ విధంగా ఉందో, చాలా బాగుంది కదా.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
ఇది స్టేషన్ అయితే వచ్చిందండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ ట్రైన్ బోగీస్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, పాతబడి మొత్తము. ఈ ట్రైన్ వచ్చేసి మనము kandy నుంచి ఎల్లాకు వచ్చేటప్పుడు ఉన్న ట్రైన్ అండి. సో ఇప్పుడు చూడండి ఏ విధంగా రష్ ఉందో, ఇక మొత్తం మంది అయితే నిల్చొనే ఉన్నారు. సో మనం వచ్చినప్పుడు అయితే లక్కీ కదా, మనకైతే ఈజీగా చైర్స్ అయితే దొరికినాయి. మనం ఇప్పుడు kandyకి దగ్గరలో అయితే ఉన్నామండి. kandyకి దగ్గరలో ఈ ప్లేస్ చూసుకున్నట్లయితే దీన్ని వచ్చేసి అంబుల్ వావ టవర్ అంటారు. ఇది ఒక పెద్ద ఎత్తైన కొండ మీద పెద్ద టవర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు kandyకి వచ్చినప్పుడు మిస్ చేయకండి. ఇది kandyకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. We are finally reach to Kandy. ఇక్కడ నుంచి ట్రైన్ చూసుకున్నట్లయితే ముందుకైతే వెళ్ళదు, ఎందుకంటే this is the ending point. And ఇక్కడ నుంచి మనకి ఇంజన్ చేంజ్ చేసుకొని మళ్ళీ రివర్స్ అయితే వెళ్తుంది colomboకి వెళ్ళడానికి. మీరు ఎవరైనా kandy నుంచి ఎలా ట్రైన్ జర్నీ చూడకపోతే దీని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. The very beautiful train journey అంటే మీకు చాలా నచ్చుతుంది చూడండి. చూసుకుంటే ట్రైన్ అయితే రివర్స్ పోతుంది అని చెప్పాను కదా. సో ఫార్వర్డ్ అయితే వెళ్ళడానికి లేదు కాబట్టి మళ్ళీ లోకో పైలట్ దిగి అటు అయితే వెళ్ళిండి అని చెప్పినా కదా ఇందాక. సో మళ్ళీ ట్రైన్ అయితే రివర్స్ అయితే పోతుంది. సో అటు వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ ట్రాక్స్ గిట్లా చేంజ్ చేసుకుంటారేమో. ఇప్పుడు వచ్చేసి ఇది నేను ఫ్రంట్ యాంగిల్ నుంచి తీస్తున్న వీడియో. సో మనకు వచ్చేసి kandy నుంచి colombo వెళ్ళడానికి కూడా ట్రైన్ రూట్ వచ్చేసి బాగానే ఉందండి, చూసుకోవచ్చు. గ్రీనరీ గ్రీనరీగా చాలా బాగుంది.
ఇవన్నీ చూస్తుంటే ఎగ్జాక్ట్ గా సేమ్ మన కంట్రీని చూసిన ఫీలింగ్ అయితే వస్తుందండి. వేరే కంట్రీలో ఉన్న ఫీలింగ్ రావట్లేదు. కాకపోతే ఒకటైతే మెచ్చుకోవాలండి, ఇండియన్స్ కంటే వీళ్ళు వచ్చేసి కాస్త నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఏదైనా సరే, అంటే ఏది ఎక్కడ పడితే అక్కడ పడేయను అలాంటి ఎక్కువ ఏం చేయట్లేదు. చాలా తక్కువ మంది ఆ విధంగా అయితే ఉన్నారు. సో ఇండియా వచ్చేసి చాలా పెద్ద కంట్రీ అండి. అందరినీ ఒక్క దారి మీద తీసుకురావడం చాలా కష్టమే. కాకపోతే ఈసారి నేను నుంచే స్టార్ట్ చేయి. మనం వచ్చేసి ఇక్కడ ఒక జంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మీకు పేరు అయితే చూసుకోవచ్చు, ఆ పోల్గా హవేలా జంక్షన్ అని చెప్పి రాసింది. సో జంక్షనే ఈ విధంగా ఉందండి చూసుకుంటే మీరు మొత్తం. ఇటు కూడా చూపిస్తాను ఒకసారి. ఇది జంక్షన్ అండి, చూసారా? srilanka రైల్వే మార్గం వచ్చేసి చాలా పెద్దది, బట్ స్టేషన్స్ వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి. చూసుకుంటే వరి అయితే ప్రధానంగా ఉందండి, వరి కూడా పండిస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ రూట్ లో వచ్చేసి, ఏది kandy నుంచి colombo రూట్ లో వచ్చేసి ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. Finally we are reaching to Colombo port station అండి, చూసుకోవచ్చు మీరు. చాలా టైర్డ్ అయిపోయానండి. సో ఎల్లా నుంచి colomboకి రీచ్ అవ్వడానికి పది గంటల కంటే ఎక్కువ సమయం అయితే పట్టిందండి. ఇండియాలోనే ఎప్పుడు పది గంటల జర్నీ డే టైంలో చేయలేదు, కాకపోతే srilankaలో అయితే చేసేసిన. సో ప్రజెంట్ మనం ఇక్కడ నుంచి బయటకైతే వెళ్ళి, ప్రజెంట్ మనం ఉన్న స్టేషన్ వచ్చేసి Colombo fort railway station. So ఇక్కడ నుంచి బయటకైతే వెళ్ళి, ఆ మనది ఇక్కడ హాస్టల్ వచ్చేసి మిరాకిల్ మిరాకిల్ సంథింగ్ నేమ్ ఉంటది, ఇక్కడ ఇస్తాను చూడండి. ఆ పిక్మీ యాప్ అయితే యూజ్ చేసుకొని మనం బుక్ చేసుకొని అయితే వెళ్దాము. మనం వచ్చిన ట్రైన్ అండి ఇదే. సో ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోదాం. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, చూడొచ్చు మీరు. ఇటు కూడా చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అండి. ఇక్కడ స్టేషన్ చూసుకున్నట్లయితే ఒక వింటేజ్ స్టైల్లో అయితే ఉందండి. మీరు చూడొచ్చు అసలు ఏ విధంగా ఉందో. టోటల్ గా వచ్చేసి ఒక వింటేజ్ స్టైల్లో ఉంది కదా ఈ స్టేషన్ వచ్చేసి. ఏదో పాతకాలం సినిమా సెట్ల లాగా ఉంది సేమ్ చూడడానికి వచ్చేసి. ఇది మేబీ జనరల్ కావచ్చు, నిల్చొని కూడా ఉన్నారు చాలా మంది. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్స్ అండి. నేను బయటకైతే వచ్చేసాను. సో ఇప్పుడు బయట సైడ్ అసలు ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. బయట వచ్చేసి ఒక స్టాచ్యూ ఉంది చూసుకుంటే. సో ఇదండి బయట సైడ్ నుంచి చూసుకున్నట్లయితే దీని ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అక్కడ రాసుందండి ఫోర్ట్ రైల్వే స్టేషన్ అని చెప్పి.
ఇప్పుడే పిక్మీ యాప్ యూజ్ చేసి అయితే బుకింగ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు చూసుకుంటే మనకు వచ్చేసి బైక్ బైక్ వచ్చేసి one seventy three Sri Lankan rupee అయితే చూపిస్తుంది. జస్ట్ ఇక్కడికి వెళ్ళి టూ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మిరాకిల్ సిటీ సిటీ హాస్టల్ అని చెప్పి ఉందండి. మిరాకిల్ సిటీ హాస్టల్ అని చెప్పి ఉంది. చూద్దాం మరి, ఇంకా బుక్ అయితే అవ్వట్లేదు. ఈ విధంగా అయితే వస్తుంది, చూద్దాం మరి. ఎస్ఎల్టీ మొబైల్ నెట్వర్క్ అయితే సావగొడుతుందండి నిజంగా, అసలు మొత్తానికి సరిగ్గా పనిచేయట్లేదు. మరి వాడు ఇచ్చిన ఫిఫ్టీ జీబీ అయిపోయిందో, ఫిఫ్టీన్ జీబీ ఇచ్చినట్టున్నాడు, ఫిఫ్టీన్ జీబీ అయిపోయిందో ఎట్లనో తెలియదు కానీ మొత్తానికి అయితే పని చేయట్లేదు. ఫైనల్ గా వచ్చేసి ఒకటైతే బుక్ అయింది, పల్సర్ అట. ఫోన్ చేస్తే అతనికి వచ్చేసి ఇంగ్లీష్ రావట్లేదు, అతను వచ్చేసి వాళ్ళ ఓన్ లాంగ్వేజ్ లో ఇట్లా మాట్లాడుతున్నాడు. సో చూద్దాం మరి వస్తున్నాడా లేదా అన్నది అర్థం అవ్వట్లేదు. నేనైతే మొబైల్ అయితే చూసుకుంటా మీతో మాట్లాడుతున్నా. ఈ బైక్ అయినాకేమో ఇంగ్లీష్ రాక మనల్ని ఏమో సావగొట్టినండి ఇప్పటి వరకు వచ్చేసి. అసలు చాలా అంటే చాలా ట్రబుల్ అయింది. హెల్మెట్ అయితే ఇచ్చాడు, సో హెల్మెట్ అయితే వేసుకుందాం ఇప్పుడు.
ఒక్కసారి ఈ బిల్డింగ్ హైట్ చూడండి, ఈజీగా సిక్స్టీ టు సెవెంటీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఒక స్క్వేర్ షేప్లో వచ్చేసి నిటారుగా పైకి లేపినట్టు అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం colombo సిటీలో అయితే ఉన్నాం. ఇది వచ్చేసి srilanka క్యాపిటల్. సో ఇక్కడ వచ్చేసి ట్రాఫిక్ రూల్స్ కూడా వీళ్ళు చాలా బాగా పాటిస్తున్నారు. అండ్ చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనకు colombo లో వచ్చేసి colombo లోటస్ టవర్ అని ఉంటుందండి, చాలా హైట్లో ఉంటుంది, స్టన్నింగ్ వ్యూస్ అయితే ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ డాలర్స్ అయితే ఉంటుంది. సేమ్ నేను ఇలాంటిదే ఆల్రెడీ మలేషియాలో అయితే కేఎల్ టవర్ విజిట్ చేశాను, అందుకే స్కిప్ చేశాను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.
Ceylon వాళ్ళు అయితే మంచి ఎక్స్చేంజ్ ప్రైస్ చేసి ఇస్తున్నారండి డాలర్స్ వచ్చేసి. సో మీకు దగ్గరలో ఈ బ్యాంక్ ఉంటే మాత్రం ఇలాంటి బ్యాంక్ దగ్గరనే మీరైతే ఎక్స్చేంజ్ అయితే చేసుకోండి. దరిద్రం ఏందో అటు ట్రైన్ లేట్ అయింది, ఇటు వచ్చేసి ఇక్కడ రోడ్డు క్లోజ్ అయ్యేసరికి so two three hundred meters దూరంలోనే ఆపేశాడు ఆ బైక్ అతను కూడా. సో ఇప్పుడు వచ్చేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. అమ్మో ఇక్కడ కుక్కలు కూడా ఎట్లా చూస్తాను నిజంగా. అమ్మ హాస్టల్ పాడు కానీ ఎక్కడో మూల మూలలకు కట్టుకుంటే ఆ బైక్ కొనికి దొరకలేదు, ఆడేదో రూట్లో వదిలేసిండు, అంత అంగడ అంగడైంది. ఒక పది నిమిషాలు ఆడికి ఈడికి ఆడికి ఈడికి తిరిగినా. సో ఫైనల్ గా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసిన. హాస్టల్ చూసుకున్నట్లయితే బయటకు వెళ్ళి డొక్కు డొక్కుగానే కనిపిస్తుంది, మరి లోపలికి అయితే ఎట్లుంటుందో చూద్దాం ఒకసారిగా. అండి హాస్టల్ బిల్డింగ్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు. అక్కడ మీకు జూమికి చూపిస్తాను చూడండి. ఆ మిరాకిల్ colombo సిటీ హాస్టల్ అండి. ఇది వచ్చేసి నాకు విత్ టిఫిన్ తోటి నైన్ హండ్రెడ్ రూపీస్ దాకా అయితే పడింది. చూద్దాం లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో. ఓకే, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు srilanka అమౌంట్ అయితే తీసుకున్నారండి. మూడు వేల రెండు వందల యాభై రూపాయలు అంటే అంతే తొమ్మిది వందల చిల్లర అయితే అయితే. సో ఇంకోటి ఏంటంటే మనకు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అయితే అడిషనల్గా అయితే తీసుకున్నారు. సో అది వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారట రేపు పొద్దుగాల.
సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే బస్సెస్ దొరకాలంటే డైరెక్ట్ గా సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్ళాలట. అక్కడ నుంచి just fifteen to twenty minutes మధ్యలో అయితే ఒక్కొక్క బస్ ఉంటుందట. జస్ట్ ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అన్నారు. సో ఇప్పుడైతే మనం రూమ్ అయితే చూద్దాం. అయితే అనుకోకుండా ఫీమేల్ డామిటరీ అయితే బుక్ చేసుకున్నామండి. డామ్ ఏలో చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ఉన్నాయి, నాలుగు బెడ్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. సో ఇది వచ్చేసి మన పైన బెడ్ అండి, ఏ జీరో టూ. సో బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి పెద్ద లాకర్ అయితే ఇచ్చారండి, చూసుకోవచ్చు. ఇదైతే బెస్ట్ ఉందండి, మీకు పెద్ద పెద్ద బ్యాగులు ఉంటే కూడా పెట్టుకోవచ్చు ఆరామ్సే, ఈజీగా బాగుంది కదా. ఇప్పుడైతే మీకు నేనైతే వాష్రూమ్స్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటాయో. ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒక ఆప్షన్ అని చెప్పి రాసింది ఇక్కడ. సో వాష్రూమ్స్ వచ్చేసి ఏ విధంగా ఉన్నాయంటే చూడొచ్చు. దాంట్లోనే మనకు వచ్చేసి షవర్ జెల్ అది ఇది అయితే ఉంది. బాగానే ఉన్నాయి, సింపుల్గా బాగానే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి వెస్టర్న్ కావచ్చు మేబీ. ఎస్ ఉన్నారు కదండి, ఎల్లా నుంచి మొదలు పెడితే జర్నీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. సో కొద్దిగా టైం ఉంటే ఫోర్ ఓ క్లాక్ లోపు వస్తే నేను ఫైవ్ ఓ క్లాక్ లోపు హాస్టల్కి రీచ్ అయిపోయి బయటకు వెళ్ళి ఏమన్నా బీచ్ ఏరియాకి వెళ్ళి ఏమన్నా చూద్దాం అనుకున్నా, but not possible no maybe. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. సో నేను ఫస్ట్ అయితే బాత్ చేసి మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటా. రేపు మనకు వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే ఫ్లైట్ ఉంది. సో నేను ట్వెల్వ్ వరకు అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ నుంచి సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్ళి సెంట్రల్ బస్ స్టాండ్కి టుక్ టుక్ తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి వచ్చేసి మనము ఎయిర్పోర్ట్కి బస్ తీసుకొని వెళ్ళాలి. సో మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Do subscribe. Thank you.